Yatra 2 కొంత వైసీపీ పార్టీ వాళ్ళకి ఒక ఎడారిలో ఒయాసిస్ అంటే ఏమిటి, ఒక నీటి చలువ కనిపించినట్టు అయింది. కానీ ఇది సినిమా, సినిమాని నిజమని నమ్మేటువంటి రోజులు పోయినాయి. సినిమాని సినిమాలా చూస్తారు. దెబ్బలాట చూసే వాళ్ళందరూ దెబ్బలాడుకోరు కదా. దెబ్బలాట చూడడం ఒక వినోదం. పోరాటాన్ని చూసి పోరాటాన్ని స్టంటు లైక్ చేసేవాడంతా స్టంటు చేస్తారని లేదు కదా. ఇక్కడ ఏంటంటే మంచి కథ, మహి వీర రాఘవ అంటే మంచి కథని, మంచి స్క్రీన్ ప్లేని సమకూర్చుకున్నాడు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గురించి ఆలోచించవలసింది ఏంటంటే, రాజశేఖర్ రెడ్డి ఇప్పటికి కూడా ప్రజల మనస్సులో ఉన్నాడు. ఇప్పటికీ కూడా ప్రజల మనసులో ఉండబట్టే ఆయన ముఖం చూసి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేశారు. అయితే ఇక్కడ మంచి చిక్కని కథ, చిక్కని అంటే స్క్రీన్ ప్లే, టైమ్లీ డైలాగ్స్, ఇవన్నీ ఏం చేశాయంటే ఒక ఇప్పుడు ఉన్న సినిమాలకి ఒక డిఫరెంట్ ఫ్లేవర్ కనిపించింది. ఆ సినిమాని చూసినట్టయితే ముఖ్యంగా వైసీపీ పార్టీ వాళ్ళకి పప్పు కూటి సందడి అయిందన్నమాట. మళ్ళీ రాజశేఖర రెడ్డిని చూసినట్టుగా, రాజశేఖర రెడ్డి కొడుకు జీవా నటించాడు కనుక ఆ జీవా చాలా ప్రాణం పోసేసినట్టుగా విజయయాత్ర ఒకటి పెట్టుకున్నారు. జనాల మధ్యకి వెళ్ళినట్టయితే ఓ ఓ అంటున్నారు. ఓ అంటున్నట్టయితే ఓ ఓ అనే వాళ్ళందరూ ఓట్లు వేయరండి. పవన్ కళ్యాణ్ని చూసి కూడా ఓ ఓ అన్నారు. ఓ అనేవాళ్ళు ఓట్లు వేస్తారా? వాళ్ళకి ఏం కావాలో, ఏం దొరకలేదో, దేనికి ఇబ్బంది పడుతున్నారు, దేనికి కష్టపడుతున్నారో, ప్రభుత్వం నుంచి ఏ విషయంలో రోసిపోయారో అన్నీ వాళ్ళకి తెలుసు. వాళ్ళ మనుషులు ఎవరో వాళ్ళకి తెలుసు కనుక వాళ్ళకి కావాల్సిన వాళ్ళే వాళ్ళు ఎంపిక చేసుకుంటారన్నమాట. ఇక్కడ Yatra 2 ఎలా ఉందంటే, no doubt cinema is a good cinema, cinema is having its own flavour. ముఖ్యంగా మహి వీర రాఘవ ఒక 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 అడుగు ముందుకేసి సినిమాని ఎక్కడ బోరు కొట్టకుండా ఆ స్క్రీన్ ప్లే కూడా చక్కగా, అంటే ఒక లింక్స్ సూటబుల్గా ఉండేలాగా, అంటే ఇప్పుడు ఒక హారం కూర్చున్నట్టయితే ఆ ఫ్లవర్స్ని ఏర్చి కూర్చున్నట్టుగైతే ఎంత అందంగా ఉంటుందో ఆ మాల, అలా సినిమాను కూడా అందంగా ఉండేలా తయారు చేశాడు. ఆ సినిమా ప్రస్తావనకి వెళ్ళదలుచుకోలే నేను. ఒకటి Yatra 2 is no doubt it's a blockbuster. ఇకపోయినట్టు ఈ Yatra 2 ఎంతవరకు వైఎస్ఆర్ పార్టీకి ఉపయోగపడుతుంది?
అంటే బిగ్ జీరో. ఎందుకంటే అంత యాత్ర 1లో కానీ 2లో కానీ జగన్మోహన్ రెడ్డి శ్రీరామచంద్రుడిలాగా చూపించారు. అలా ఉన్నాడా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి శ్రీరామచంద్రుడైనట్టయితే మరి వివేకానంద రెడ్డిని హత్య వెనుక ఎవరున్నారు? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కానీ సత్యవాక్య పరిపాలన సాగించినట్టయితే అవినాష్ రెడ్డిని ఎందుకు ఆదుకుంటూ ఉన్నాడు అన్నది ప్రేక్షకులే వేసుకునే ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి ఎథిక్స్ ఉన్నట్టయితే, వాల్యూస్ ఉన్నట్టయితే, అరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయమ్మ శాశ్వత అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వ్యక్తిని, తల్లిని సైతం కోకటి వేళ్లతో పీకేసి బయట పారేశారంటే ఆయన ఎంత కర్కశ హృదయుడు. అరే రక్తం పంచుకు పుట్టినటువంటి చెల్లి, ఆ చెల్లమ్మనేమో ఇతరుల చేత PAYTM బ్యాచ్ల చేత దుర్మార్గుల చేత మా నోటికొచ్చిన విధంగా వాగించే ఏర్పాటు చేస్తావా? ఆఖరికి ఎంతకు దిగజారిపోయి ఉంటే నీ చెల్లి అని చూడకుండా కూడా షర్మిల రెడ్డి కాకుండా షర్మిల శాస్త్రి అనిపిస్తున్నావా? సిగ్గు లేదు. నీ కూతురు ఒకటి, నీ చెల్లి ఒకటినా? నీ కూతురే ఇట్లాంటి ఈ నిందలన్నీ మోసినట్టయితే నువ్వు తండ్రి మనసు తట్టుకుంటుందా? అరే మీరందరూ వాళ్ళ బిడ్డలు అనుకునే కదా. ఇప్పుడు మీ తాలూకు ఉపన్యాసకో, రిపీట్, మీ తాలూకు సభలకో లేకపోతే షర్మిల తాలూకు సభలకో వస్తున్నారంటే ప్రజలు పుంఖాను పుంఖాలుగా వాళ్ళు తమ బిడ్డలుగా ఆశీర్వదిస్తున్నారు. మరి వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీసినట్టు కాదు జగన్ రెడ్డి, తప్పది. తప్పుగా ఆలోచించొద్దు. సినిమా సినిమే, జీవితం జీవితమే. అసలు యాక్చువల్గా మీరు చేయవలసింది ఏంటంటే, ఇప్పుడు మీరు ఎలా పరిపాలిస్తారో, మీరు చేసే పరిపాలన మీ పొలిటికల్ కెరియర్కి పెద్ద ఫౌండేషన్ అవుతుందనే విషయం మీరు గుర్తుంచుకున్నారా? ఎప్పుడుతో మీ లైఫ్ కండమ్న్ అయిపోయిందా? దానికి ఓకే అంటారా? అది దాని గురించి ఆలోచించరేమిటి? తర్వాత ఇప్పుడు అసలు మీరు అంటే పదవిలో కూర్చున్నారు, అప్పటి నుంచి ఎప్పటి వరకు ఒకటే స్లోగను, పవన్ కళ్యాణ్ 3 పెళ్ళాలు, పవన్ కళ్యాణ్ 3 పెళ్ళాలు. ఏమిటి ఇదంతానా? ఎందుకు ఇది నాలుగు గోడల మధ్య జరిగే దాని గురించి ఒక ముఖ్యమంత్రి ఈ విధంగా వాపోతాడా? పిచ్చా ఉన్మాదమా? ఏమైంది? ఎందుకు నేను ఇది చేశానని చెప్పండి, ఈ పరిశ్రమలు తెచ్చానని చెప్పండి, మా మంత్రులు ఇలా పనిచేస్తున్నారని చెప్పండి. అంటే మీ తాలూకు ఉద్దేశం ఏమిటి? మీ మంత్రులు కానీ మీ తాలూకు అన్పెయిడ్ అన్సాలరీడ్ ఇప్పుడు వాలంటీర్స్ కానీ వీళ్ళందరూ మీకేమో భజన చేయాలా, మీకేమో వెట్టి చాకరీ చేయాలా, ఏంటి మీరు అనుకుంటున్నారు?
అంటే ఇదంతా రివర్స్ అవుతుందని మీరు అనుకుంటున్నారా? డెఫినెట్గా రివర్స్ అవుతుంది. దాన్ని అప్పుడు మీరు కాదు కదా, మీ సజ్జల బొద్దల వీళ్ళెవరు కూడా కాపాడుకోలేరు. అది ఉంచండి. అంటే జీవితం సినిమా కాదు. సినిమా అందంగా ఉంటుంది, అందంగా ఉంటుందని చూస్తారు, అందంగా లేకపోతే మానేస్తారు. అలాగే అందమైన సినిమా చేసినంత మాత్రంలో మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసేస్తారా? అలాగైతే రోజుకు ఒక సినిమా తయారైపోతుంది. ప్రతి నాయకుడు ఒక సినిమా తీసేస్తాడు. నాయకులు అందరూ సినిమాలు తీసుకుంటే నాయకులు అయిపోతారా? దానికి క్రైటీరియా డబ్బు కాదు, క్రెడిబిలిటీ అంటే వ్యక్తిత్వం, నైజం. మీ నైజం ఏమిటో మీకు తెలుసు కదా, అంతరాత్మ సాక్షిగా మీ నైజం ఏమిటో మీకు తెలుసు కదా, మీ దగ్గర ఉన్న వాళ్ళు తెలుసు కదా. మీరు ఎవరెవరికో తిట్టండి, కొట్టండి, చంపండి, బూతులు తిట్టండి, మీకు పదవులు ఇస్తానని మీరు ఎవరినైతే ప్రోత్సహించి అంటే పురిగొల్పారో వీళ్ళందరూ రివర్స్ అవ్వరా? రేపు పొద్దున్న రోజా రివర్స్ అవ్వదు, విడదల రజనీ రివర్స్ అవ్వదు, రేపు పొద్దున్న కొడాలి నాని రివర్స్ అవ్వడు, పేర్ని నాని రివర్స్ అవ్వడు, అనిల్ కుమార్ యాదవ్ రివర్స్ అవ్వడు, అంబటి రాంబాబు రివర్స్ అవ్వడు. ఒక్కసారి ఆలోచించుకోండి. ఆలోచించుకొని ఇక ముందైనా కళ్ళు తెరచి మంచికి పునాదులు వేయండి, మంచి చేయండి. మీరు చేసిన మంచి ఎటూ పోదు. అంతేగాని మంచి అనేది దివిటీ పెట్టి వెదికినా కనిపించదు అనుకుంటే మీరు మళ్ళీ మరోసారి తప్పు చేసిన వారు అవుతారు. Thank you.